తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావును ఉపయోగించుకుని ఆంధ్రప్రదేశ్లో వచ్చే ఎన్నికల్లో వైకాపాను దెబ్బ కొట్టాలని తెలుగుదేశం పార్టీ యోచిస్తున్నట్లు తెలుస్తోంది. ఏపీకి వచ్చి రిటర్న్ గిఫ్ట్ ఇస్తానని కేసీఆర్ చెప్పడం, ఇటీవల వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిని TRS working president KT Ramarao కలవడం రాజకీయ ప్రాధాన్యత సంతరించుకున్నాయి. దీనికి చంద్రబాబు ఒక విరుగుడు మాత్ర సిద్ధం చేశారు. ఆయన ప్లాన్ ఆధారంగానే రాష్ట్రం మీద నోటికి వచ్చినట్లు విమర్శలు చేసిన కేసీఆర్ వేలితో జగన్ కన్ను పొడవాలని ప్లాన్ చేశారు. కేసీఆర్ గతంలో ఏపీ పైన చేసిన విమర్శలను ఆధారంగా చేసుకొని జగన్ను కార్నర్ చేయాలని ఆయన ఆలోచనగా చెబుతున్నారు. కేటీఆర్ జగన్ భేటీతో వారు ఒకటేనని తేలిపోయిందని అంటున్నారు. గత కొన్నాళ్లుగా టీడీపీ నేతలు ఆంధ్ర గౌరవం తాకట్టు పెడతారా అంటూ వైసీపీపై నిప్పులు చెరుగుతున్నారు. ఇప్పటి వరకు కేసులే జగన్ విషయంలో చంద్రబాబుకున్న ఆయుధంగా భావించేవారు. ఇప్పుడు తెరాస రూపంలో మరో ఆయుధం దొరికిందని తెలుగు తమ్ముళ్లు భావిస్తున్నారట. అందుకు తగ్గట్టుగానే జగన్ కేటీఆర్ను కలవగానే కేసీఆర్ గతంలో ఆంధ్రులపై చేసిన తీవ్ర వ్యాఖ్యలను వీడియో క్లిప్పుల రూపంలో, పోస్టర్స్ రూపంలో సోషల్ మీడియాలోకి పంపడం, అవి వెను వెంటనే వైరల్ కావడంతో పాటు వాట్సాప్లో హల్చల్ చేస్తున్నాయి. ఇది సగటు ఆంధ్రుడిలో ఆత్మగౌరవం అనే ఒక ఎమోషన్ని రగిల్చింది. జగన్ కేవలం సీఎం కావటం కోసమే పక్క రాష్ట్ర ముఖ్యమంత్రికి జై కొడుతున్నారు అని గ్రహించారు. అందుకే వచ్చే ఏపీ అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో కేసీఆర్ను తెరాస నేతల వ్యాఖ్యలను టార్గెట్ చేయడం ద్వారా జగన్ను దెబ్బకొట్టవచ్చని చంద్రబాబు భావిస్తున్నారని అంటున్నారు. అందుకే జగన్ కేసీఆర్ స్నేహం, ఆంధ్ర గౌరవం గురించి మాట్లాడుతున్నారని చెబుతున్నారు. ఇటీవల తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కేసీఆర్ తెలంగాణ గౌరవం అంటూ చంద్రబాబుపై నిప్పులు చెరిగారు. ఇప్పుడు అదే వ్యూహాన్ని టీడీపీ ఏపీలో అమలు చేస్తోందని అంటున్నారు. జగన్తో కేటీఆర్ భేటీ అయ్యి ఫెడరల్ ఫ్రంట్ గురించి మాట్లాడారు. అప్పటి నుంచి తెరాసను టీడీపీ నేతలు మరింతగా టార్గెట్ చేస్తున్నారు. అదే సమయంలో వైసీపీని ఇరకాటంలో పడేసే ప్రయత్నాలు చేస్తున్నారు. ఆంధ్రాకు ద్రోహం చేసే వారితో అంటకాగుతారా అని ప్రశ్నిస్తున్నారు. అదే సమయంలో ఏపీకి ప్రత్యేక హోదాకు తాము అనుకూలమని తెరాస చెబుతోంది. అంతేకాదు, రెండు రాష్ట్రాలుగా విడిపోయినా అన్నదమ్ముల్లా కలిసి ఉందామని తాము చెబుతున్నామని కేటీఆర్ సహా తెరాస నేతలు చెబుతున్నారు. తెరాస నేతల వ్యాఖ్యలు జగన్కు ఏ మేరకు ఉపకరిస్తాయని ముందు ముందు తేలనుంది. తెలంగాణ సంపదను ఆంధ్రోళ్లు ఏళ్ల తరబడి దోచుకు తిన్నారు. తెలంగాణ వెనుకబాటుకు ఆంధ్ర పాలకులే కారణం. తెలంగాణ వస్తే హైదరాబాద్ నుంచి ఆంధ్రులను తరిమేస్తాం, పోలవరం కోసం తెలంగాణలోని 7 మండలాలను గుంజుకుపోయారు అంటూ కేసీఆర్ చేసిన వ్యాఖ్యలను టీడీపీ నేతలు పదే పదే ప్రస్తావిస్తున్నారు. ఆంధ్ర బ్రాహ్మణులను ఆంధ్ర బిర్యానీ అంటూ గతంలో అవమానించేలా వ్యాఖ్యలు చేశారని అంటున్నారు. మరోవైపు టీడీపీతో మిత్రపక్షంగా మెలుగుతున్న కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ ప్రత్యేక హోదా ఇస్తానని హామీ ఇచ్చారు. ఈ పరిణామాలు వైసీపీలోని కొందరు నేతలకు మింగుడు పడడం లేదని వాదనలు వినిపిస్తూ ఉన్నాయి.
ఇప్పటి వరకు విజయంపై వైసీపీ క్యాడర్ ఉత్సాహంతో ఉందని, తెరాసతో కలిసిన తర్వాత పరిస్థితులు మళ్లీ మారిపోతాయనే ఆందోళనలో వైసీపీ ఉందనే వాదనలు వినిపిస్తున్నాయి. అయితే వచ్చే ఎన్నికల్లో తెరాసతో పొత్తు ఉండదని, తాము ఒంటరిగా పోటీ చేస్తామని ఇప్పటికై వైసీపీ నేతలు స్పష్టం చేస్తున్నారు. అయితే తెరాసతో దోస్తీ నష్టం చేస్తుందా అనే చర్చ సాగుతోంది. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.